షేక్ పేట్ ప్రభుత్వ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాల జూనియర్ కళాశాలలో శుక్రవారం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి రాత్రి బస చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ 10వ తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థులతో మాట్లాడుతూ పరీక్షలు అంటే భయం వీడి పట్టుదలతో చదివి మెరుగైన ఫలితాలు సాధించాలని, తల్లిదండ్రులకు, తమ ఊరికి, ఉపాధ్యాయులకు మంచి పేరు తేవాలని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. విద్యార్థులు కష్టపడి చదవడం వల్ల మంచి ఫలితాలు సాధించవచ్చని, తద్వారా లక్ష్యం మేరకు ఉద్యోగాలు సాధించే అవకాశం ఉంటుందన్నారు. గత సంవత్సరం లాగానే ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ పరీక్షలలో 100% ఉత్తీర్ణత ఉండాలన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ విద్యార్థులతో కలిసి రాత్రి బస చేశారు. విద్యార్థుల స్టడీ అవర్స్ తీరును గమనించి ఉపాధ్యాయులను అభినందించారు. దీంతో పాటుగా నిద్రించే సమయంలో విద్యార్థులతో మాట్లాడుతూ భయం వీడాలని, పరీక్షల సమయంలో మానసిక ఆందోళన పడవద్దని, పరీక్షలు ప్రశాంత వాతావరణంలో రాయాలని, లక్ష్యంతో చదివి తల్లిదండ్రుల కలలు సాకారాన్ని నిలబెట్టాలని ఆకాంక్షించారు. విద్యార్థులకు అందుతున్న సౌకర్యాలు, సమస్యలు అడిగి తెలుసుకున్నారు. 10 ఇంటర్మీడియట్ విద్యార్థులు స్టడీ అవర్స్ను కలెక్టర్ పరిశీలించారు. విద్యార్థులకు అందిస్తున్న భోజన, వసతి సదుపాయాలు, విద్యాబోధన, రోజువారీ దినచర్య, మెనూ తదితర వివరాలను పాఠశాల ప్రిన్సిపల్ అడిగి తెలుసుకున్నారు. స్టడీ అవర్స్ కొనసాగుతున్న గదులను సందర్శించి విద్యార్థులతో కలెక్టర్ ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. విద్యార్థులకు పలు ప్రశ్నలు అడిగి వారి సామర్థ్యాన్ని అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఎన్ బాలస్వామి, అధ్యాపకులు వి పాండు, వెంకటనారాయణ, త్రిపాఠి, రమేష్, సిబ్బంది పాల్గొన్నారు.
జేఈ మెయిన్స్ క్లాసెస్ కొంచెం పక్కన పెట్టి కొంచెం నెక్స్ట్ 3 మంత్స్ మాత్రం ప్రెజర్ ఉంటుంది కాబట్టి సో క్లాస్ ఫిఫ్త్ క్లాసెస్ ఉంటాయి సార్ వాళ్ళకి, ఇంటర్మీడియట్ వాళ్ళకి.